నమస్కారం అండి అందరికీ. నేను Ravinayak, Sairam home care services, Hyderabad. ప్రస్తుతానికి వచ్చేసి డ్యూటీ అయితే హైదరాబాద్ బాలాపూర్లో female patient care taker duty ఉన్నది. ట్వంటీ ఫోర్ బై సెవెన్ వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాలి. మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మాత్రం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. ఆ డ్యూటీ వచ్చేసి హైదరాబాద్ బాలాపూర్లో ట్వంటీ ఫోర్ బై సెవెన్ వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. పొద్దున వచ్చి మళ్ళీ సాయంత్రం ఇంటికి వెళ్ళిపోయి డ్యూటీ అయితే కాదు. ఎందుకంటే చాలా మంది మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేస్తూ ఉంటారు. లోకల్ హైదరాబాద్ వాళ్ళు కావచ్చు, దానితో పాటు తెలుగు రాష్ట్రాలు ఏపీ నుంచి కావచ్చు, తెలంగాణ వేరే వేరే డిస్టిక్ నుంచి కావచ్చు. మార్నింగ్ టు పొద్దున నుంచి సాయంత్రం దాకా ఏమైనా వర్క్ ఉంటే చెప్పండి అని ప్రతిరోజు మా టోల్ ఫ్రీ నెంబర్లు రెండు నెంబర్లు ఉంటాయి. దానికి ప్రతి వాళ్ళు కాల్ చేస్తూ ఉంటారు. దయచేసి అలాంటి వర్క్స్ ఏమైనా ఉంటే మాత్రం మా మా కంపెనీకి సంబంధించిన రిలేటెడ్ వర్క్స్ ఏమైనా ఉంటే మాత్రం తప్పకుండా మేము ఇదే ఛానల్లో మా ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఒకవేళ మీరు యూట్యూబ్ ఛానల్లో మీకు వీడియోస్ దొరకకుంటే మాత్రం ఇన్స్టాగ్రామ్లో ravinayak services అని మా ఐడి ఉంటుంది. మీరు అక్కడి నుంచి కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. మీకు ఏమైనా ఫోన్ నెంబర్స్ కావాలంటే కూడా అక్కడి నుంచి కూడా దొరుకుతుంది. ఇక్కడ పేషెంట్ కండిషన్ వచ్చేసి ఆవిడ కింద పడి బాత్రూంలో జారి కింద పడి తొంటి దగ్గర కాలు ఇరగడం జరిగింది. ఆ ప్రస్తుతానికైతే సర్జరీ అయితే కంప్లీట్. ఈ టూ డేస్లో డిశ్చార్జ్ ఉన్నది. ఎవరైనా సరే మీరు ఇంట్రెస్టెడ్ ఉంది రాదలుచుకుంటే మాత్రం రావచ్చు, వచ్చి చేసుకోవచ్చు. ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఇరవై నాలుగు గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. మూడు పూటల భోజనంతో పాటు ఉండడానికి షెల్టర్ కూడా వాళ్ళే ఇస్తారు. ఎందుకంటే పొద్దున వచ్చి మళ్ళీ సాయంత్రం ఇంటికి వెళ్ళిపోతామని చాలా కాల్స్ కూడా వస్తున్నాయి. దయచేసి అలాంటి వాళ్ళకైతే ఈ డ్యూటీ కాదు. ఇరవై నాలుగు గంటలు మేము ఎవరింటికి పంపిస్తామో వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం కాల్ చేయవచ్చు. మా దగ్గర ఈ డ్యూటీ ఒకటే కాదు, ఇంకా వేరే వేరే ఏరియాలలో డ్యూటీలు కూడా ఉన్నాయి. హైదరాబాద్లో అయితే ప్రస్తుతానికి అత్యధికంగా అత్యధికంగా డ్యూటీలు అయితే ఉన్నాయి. ఇక్కడే మా దగ్గరే మేము ఎవరింటికి పంపిస్తామో, మా ఆఫీస్ వచ్చేసి హైదరాబాద్ నాగోల్లో ఉంటుంది. హైదరాబాద్ సరౌండింగ్లో ఎక్కడైనా పంపిస్తాం. దీనితో పాటు నాన్ లోకల్ కూడా పంపిస్తూ ఉంటాం. మేము ఎవరింటికి పంపిస్తాం వాళ్ళ ఇంట్లోనే ఫుడ్ అకామిడేషన్ ఫ్రీగానే ఉంటుంది. దానితో పాటు సాలరీ కూడా పద్దెనిమిది వేలు ఇస్తాము. మన దగ్గర ఆడవాళ్ళకైతే మాత్రం ఇంటి పని, వంట పని, చిన్న పిల్లల్ని చూసుకోనికి, పెద్దవాళ్ళు ముసలి వాళ్లకు సేవ చేయనికి వర్క్స్ అయితే ఉంటాయి. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం వచ్చి చేసుకోవచ్చు. మగవాళ్ళకైతే ముఖ్యంగా మన దగ్గర ఓన్లీ పేషెంట్ కేర్ టేకర్స్ డ్యూటీలు మాత్రమే ఉంటాయి. కొంతమంది బెడ్ మీద ఉన్న పేషెంట్లు ఉంటారు, కొంతమంది నార్మల్గా నడిచే పేషెంట్లు ఉంటారు. నడిచే పేషెంట్లకైతే మాత్రం సపోర్టింగ్గా ఉండాల్సి వస్తుంది. అదే బెడ్ మీద ఉన్న పేషెంట్లకైతే మాత్రం డైపర్స్ వేయటం, డైపర్స్ తీయటం, స్నానం చేపియడం, బట్టలు ఉతికేయడము, టైం టు టైం మెడిసిన్స్ ఇస్తూ ఇరవై నాలుగు గంటలు అక్కడే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. మీరు ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉండి ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, మా దగ్గర డ్యూటీలకు రావాలనుకుంటే మాత్రం బేబీ కేర్కి అయితే మాత్రం పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల లోపు వాళ్ళని తీసుకుంటాము. అదే పేషెంట్ కేర్కి, ఇంటి పనికి, వంట పనికి అయితే మాత్రం పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల లోపు వాళ్ళు ఎవరైనా రావచ్చు. మీరు వచ్చేటప్పుడు మాత్రం ముఖ్యంగా మూడు ఆధార్ కార్డ్ జిరాక్స్లు, మూడు ఫోటోలు, మీకు సంబంధించిన బట్టలు, బ్యాగు, ప్లేటు, గ్లాస్, బెడ్షీట్లు తప్పకుండా తీసుకొని రండి. ఎందుకంటే వచ్చిన వాళ్ళు కనీసం ఒక రెండు నెలలు, మూడు నెలలు, నాలుగు నెలలు ఖచ్చితంగా ఇక్కడే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. చాలా మంది ఏమనుకుంటున్నారంటే ఆ మేము వచ్చి వీక్ ఆఫ్స్ ఉంటాయా మాకు, లేకుంటే మంత్లీ ఒక టూ త్రీ డేస్ ఇంటికి వెళ్ళొచ్చా, లేకుంటే పది పదిహేను రోజులు చేసుకొని వెళ్ళిపోవచ్చా అంటే అలాంటి వాళ్ళకైతే దయచేసి మా ఆఫీస్లో మేము జాయిన్ చేసుకోము. కనీసం వచ్చిన వాళ్ళు ఒక రెండు నెలలు, మూడు నెలలు, నాలుగు నెలలు ఉండకుండా ఇక్కడే ఉండి ఇంటికి వెళ్ళకుండా చేసుకుంటే మాత్రం సాలరీ కూడా మంత్లీ పద్దెనిమిది వేలు ఇస్తాము. ఫుడ్ అకామిడేషన్ కూడా ఫ్రీగానే ఉంటుంది. ఎందుకంటే ఈ మధ్య కాలంలో కూడా చాలా మంది సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ ఏజ్ వాళ్ళు కూడా ఫోన్లు చేస్తున్నారు. దయచేసి మా దగ్గర ఒక ఏజ్ లిమిట్ అనేది ఉండదు. పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల లోపు ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, ఎవరైనా రావచ్చు. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం మా రెండు టోల్ ఫ్రీ నెంబర్లు ఉంటాయి. ఆ టోల్ ఫ్రీ నెంబర్కి కాల్ చేయండి. మీకు ఏ డౌట్ ఉన్నా సరే మా ఆఫీస్ వాళ్ళు మీతోటి మాట్లాడతారు. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా అడగండి. ముఖ్యంగా పొద్దున తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపే ఫోన్ చేయండి. ఎందుకంటే చాలా మంది ఏం చేస్తున్నారంటే ఎప్పుడు పడితే అప్పుడు ఫోన్ చేసి మీ ఆఫీస్ ఫోన్లు పనిచేయటం లేదు, మీరు రాంగ్ నెంబర్ ఇస్తున్నారు, ఆ ఇది ఫేక్ అన్నట్టుగా చెప్పడం జరిగింది. దయచేసి ఇది ఫేక్ ఏం కాదు. ఎందుకంటే మీకు ఏమైనా నమ్మకం లేకుంటే మీ మా ఛానల్లో మేము పూర్తి వీడియోలు కూడా పెట్టడం జరిగింది. మా దగ్గర పని చేస్తున్న వాళ్ళు వర్కర్స్ తోటి మాట్లాడడం కూడా జరిగింది. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయొచ్చు. కానీ పొద్దున తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపే కాల్ చేయండి. ఒకవేళ తొమ్మిది గంటల కంటే ముందు చేసినా సరే మా ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. లేదు అంటే ఆ సాయంత్రం ఐదు గంటల కంటే తర్వాత చేసిన స్విచ్ ఆఫ్ లోనే వస్తుంది. మీరు నార్మల్ గా నైన్ టు ఫైవ్ లో ఫోన్ చేసేటప్పుడు ఖచ్చితంగా ఫోన్ అనేది బిజీ వస్తుంది. బిజీ వచ్చినప్పుడు ఒక పది నిమిషాలు, ఒక పదిహేను నిమిషాలు, ఒక ఇరవై నిమిషాలు ఆగి ప్రయత్నిస్తే మళ్ళీ కలుస్తుంది. మీకు ఏ డౌట్ ఉన్నా సరే మా ఆఫీస్ నెంబర్కి ఫోన్ చేయండి. మా ఆఫీస్ నెంబర్ వచ్చేసి double nine zero eight four five four six zero seven. ఒకవేళ ఈ నెంబర్కి అయితే మాత్రం వాట్సాప్ ఉంటుంది, దానితో పాటు నార్మల్ కాల్ కూడా చేయవచ్చు. ఈ నెంబర్ కలవకుంటే మాత్రం ఇంకొక నెంబర్ కూడా ఉంటుంది, double nine four nine zero nine four six zero seven. మీకు ఎలాంటి మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయండి, మా స్టాఫ్ మీతోటి మాట్లాడతారు.